హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili vlogs. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా నేను అనంతపురం జిల్లా పామిడిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడికి వచ్చాను. మీరు చూసినట్టయితే భక్తులందరూ కూడా ప్రత్యేక పూజలు చేస్తూ దీపాలంకరణ చేసి వాళ్ళ మనసులోని కోరికలు కోరుకుంటున్నారు. దేవాలయం అయితే భక్తులందరితో కిటకిటలాడుతూ ఉంది. ఈరోజు ప్రత్యేకత ఉత్తర ద్వార దర్శనం కావున ఇక్కడ భక్తులందరూ కూడా లక్ష్మీ నరసింహస్వామిని సందర్శించుకోవడానికి భక్తులు క్యూ లైన్లలో వేచి ఉన్నారు. ఈ విగ్రహాలు ఊరేగింపునకు అలంకరణ చేశారు, చూడండి.
పద్నాలుగు శతాబ్దంలో మామూలుగా కృష్ణదేవరాయల కాలంలో ఇది ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహం. ఇంకోటి ఏంటంటే లక్ష్మీనారాయణ సంయుక్తంగా ఒకటే చోట ఉండి గరుత్మంతునితో పాటు సమానం ఉండేటువంటి ఒక విశేషమైనటువంటి అర్చనామూర్తి. ఎందుకంటే గజేంద్ర మోక్షం ఘట్టాన్ని ఆ శిల్పి ఊహించి ఆ లక్ష్మీనారాయణులు ఆ రూపంగా వచ్చినారు అని చెప్పని చెప్పేసి ఇది ఆ రూపంగా చెప్పినటువంటి శిల్పం పురాతన ప్రతిష్ట. అంతకుముందు చాలా వైభవంగా జరిగినటువంటి దేవస్థానం హంపి కాలంలో పద్నాలుగు శతాబ్దంలో ప్రతిష్ఠ చేసినటువంటి దేవస్థానం. అక్కడ ముందంత కోనేరు ఎంత ఉండింది, అప్పుడు ఒకప్పుడు బాగా మంచి వైభవంగా జరిగినటువంటి దేవస్థానం ఇది. ఏంటంటే కాలక్రమంగా ఇప్పుడు ఇది ఎండోమెంట్ వాళ్ళ ద్వారా జరుగుతూ ఉంది. ఇక్కడ ఆ తర్వాత ఈ మనకు వైకుంఠ ఏకాదశి నాడు విపరీతంగా మొత్తం బాగా ఆ ఉత్తర ద్వార దర్శనం చేస్తాం. రథసప్తమి నాడు ప్రాకారోత్సవం జరుగుతుంది. తర్వాత ప్రతి ఏకాదశి కూడా ప్రాకారోత్సవం ఉంటుంది. తర్వాత మార్గశిర మాసంలో మొదటి ఆదివారం నాడు మళ్ళా వార్షిక కళ్యాణోత్సవం చేస్తాము. ఇక ఈ మన పండుగ రోజు విశేషంగా అర్చామూర్తి జరుగుతూ జరుగుతూ ఉంటాయి. తర్వాత ఏంటంటే మనకు బ్రహ్మ కడిగిన పాదము అనే మామూలుగా అన్నమాచార్య రాసినటువంటి కీర్తనలో దాంట్లో పామిడి చునకపు పాదము అని ఒక లైన్ వస్తుంది. అది అన్నమాచార్య చూసిన తర్వాతనే మనకు అది రాశారు అని చెప్పడం ఒక ప్రశస్తి ఉన్నది. కాబట్టి పురాతనటువంటి ప్రతిష్ట పురాతన కాలంలో ప్రతిష్ఠ దేవస్థానం ఇది. ఈ రకంగా ఇప్పుడు అర్చామూర్తిగా మనకు ఆ రకంగా భగవంతుడు లక్ష్మీనారాయణ సమేతంగా మనకు దర్శనమిచ్చి భక్తుల యొక్క కోరికలను కూడా తీరుస్తున్నాడు. మేము ఇక్కడ మొక్కున్న తర్వాత మా పిల్లలకు ఉద్యోగం వచ్చింది అని, ఆ తర్వాత పెళ్లిళ్ళు అయినా అని చెప్పి, ముఖ్యంగా వివాహం కాని వాళ్ళు మామూలుగా ఇక్కడ ప్రదర్శనలు చేస్తే వివాహాలు అయినా అని కూడా దండిగా ఆ రకంగా చెప్తూ ఉన్నారు. అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేటువంటి తప్పకుండా ప్రతి భక్తుల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ భగవంతుని కోరుకుంటున్నాం. కాబట్టి భగవంతుడు కూడా భక్తులందరూ కూడా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఇస్తూ అందరూ కూడా అనుగ్రహం చేస్తారు.
హాయ్ అండి, మనం మరొక గుడికి ఇక్కడ వచ్చినాము. పాండురంగ స్వామి గుడి ఇది.
ఈ విష్ణుదేవుని వాహనమైనటువంటి గరుత్మంతుడు ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాడు. అదేవిధంగా మహాగణపతి, ఇతర దేవీ దేవతలను కూడా ఈ గుడిలో ప్రతిష్ఠించినారు. ఇక్కడ శివుడు ఉన్నాడు. శివుణ్ణి దర్శించండి అందరూ కూడాను. ఇక్కడ దుర్గామాత వెలసి ఉంది. అదేవిధంగా ఇక్కడ రుక్మిణీదేవి, ఇక్కడ పాదు పాదుకలు, స్వామి పాదుకలను ఊయలలో ఉంచి ఊపడానికి సహకరిస్తారు. అదేవిధంగా ఇక్కడ భక్త తుకారాం విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ ఈ ద్వారపాలకులైనటువంటి జయ విజయులను ఇటు అటు ప్రతిష్ఠించారు. ఈ స్వామి గుడిలో ఉన్నటువంటి వాటిలో ఇక్కడ పాండురంగ స్వామి దర్శనం చేసుకుని తనివి తీరా ముక్కోటి ఏకాదశి తరించండి. ఈ గుడుల విశిష్టాన్ని తెలియజేయడానికి సహకరించిన వాడు తుల్జారాం గారు. ఈ తుల్జారాం గారే ఈయనని మాకు తెలియజేసినారు. ఈ వెనకలు ఉన్నటువంటి జయ విజయుల్ని మరొక్కసారి దర్శించండి. అదేవిధంగా ఈ గుడిలో ప్రత్యేకత ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఈ ఆంజనేయ స్వామితో పాటుగా కూడా ఇక్కడ తాబేలు అంటే దీర్ఘాయుషుకు చిహ్నమైనటువంటి ఈ